ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శనీకతతో తీసుకున్న ముందస్తు చర్యల వల్ల సామాన్య ప్రజలకు ఎటువంటి పెద్ద ఇబ్బందులు కలగలేదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు గురువారం రావులపాలెం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ పూరి గుడిసెలు రేకుల షెడ్లు శిథిల భవనాల్లో నివసిస్తున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించడంతో ప్రాణ నష్టం జరగలేదని పేర్కొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవం పరిపాలనా నైపుణ్యంతో ప్రజలు సురక్షితంగా బయటపడ్డారని తెలిపారు భావించినప్పటికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క అనుభవం ఆయన యొక్క సమ పరిపాలన దక్షత ఆయన యొక్క ముందు చూపు ఈ యొక్క తుఫాను తీవ్రత మరి ప్రజలందరూ కూడా ప్రాణ నష్టం లేకుండా బయటపడటం జరిగింది ఆయన ముందు చూపు వల్ల అధికారులందరూ కూడా సమయత్వం కావడం ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం అధికార యంత్రాంగం కూడా చాలా చురుకుగా ఒక టీం వర్క్ పరిచి ఆ గాలు వల్ల వర్షాల వల్ల దెబ్బతిన్న చెట్లు ఎలక్ట్రికల్ పోల్స్ లేదా బోర్డింగ్స్ లేదా పోయి పాకలు రేపుల షెడ్లు సిద్ధమవుతున్నటువంటి చిన్న చిన్న పెగుడీళ్లు ఇటువంటి వాటిలో ఉన్నటువంటి కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం వారికి అక్కడ మంచి ఆహారపు ఏర్పాట్లు కూడా చేయటం మరి ఏ విధమైన ప్రమాదం లేకుండా ప్రాణ నష్టం లేకుండా ఎక్కడా కూడా ఎవరు గాయపడకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడటం మరి చాలా మరి మేమందరం కూడా సంతోషిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారి యొక్క కృషి వారి ముందు చూపు అనుభవం ఎంతో మేలు చేస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను మరి వారు ఇతర జిల్లాల నుంచి కూడా ఈ ప్రాంతానికి ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయినా వైర్లు తెగిపోయినా చెట్లు పడి వైర్లు తెగిపోయినా ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్న వాటన్నిటిని కూడా రిస్టోర్ చేయడం ప్రత్యేకంగా విద్యుత్ సిబ్బందిని కర్నూలు జిల్లా నుంచి మన నియోజకవర్గానికి మన జిల్లాకి తీసుకురావడం వారంతా కూడా ఎప్పటికప్పుడు ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని కూడా చక్కదిద్ది విద్యుత్ అంతరాయాలు వచ్చి కరెంటు లేకుండా పోయిన పరిస్థితుల్లో ఎక్కువ సమయం ప్రజలు ఇబ్బందులు పాలవకుండా తక్షణం విద్యుత్ సరఫరా పునరుద్ధించేలాగా కృషి చేయడం కూడా జరిగింది అదేవిధంగా మన బొప్పాయి కూరగాయలు ఇక పండ్ల తోటలు పూల తోటలు ఇటువంటివన్నీ కూడా దెబ్బతి వాటిని కూడా గుర్తించడానికి ఒక రెండు వేల ఎకరాల దగ్గర దగ్గర అంచనా వేయడం జరిగింది పదిహేను వందల ఎకరాల నుంచి రెండు వేల ఎకరాల వరకు కూడా ఈ పంటలు ఉంటాయనేది అనేది వాటిని కూడా ఎన్యుమిరేట్ చేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న రాత్రి తుఫాను వస్తే నిన్న ఉదయమే జిల్లా వచ్చి వాడాలయంలో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యి అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ దర్శించి ప్రజల్ని ఆదుకోవడం కోసం తక్షణ సహాయంగా ఎవరైతే రిలీ మన పునరావాస కేంద్రాలకు వచ్చారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు చెప్పిన ఒక్కో కుటుంబానికి అందే విధంగా అక్కడ పంపిణీ ప్రారంభించడం నిత్యావసర వస్తువులు కూడా ఒక కేజీ పంచదార ఒక లీటర్ నూనె ఒక కేజీ కందిపప్పు రెండు కేజీలు కూరగాయలు ఉల్లిపాయలు బాధ దుంపులు అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం ఎన్ని కుటుంబాలు వచ్చారో మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున తీసుకుని అందించడం జరుగుతుంది కొద్దిబే నియోజకలు కూడా రేపు ప్రారంభించడం జరుగుతుంది నిత్యావసర వస్తువులు ఈ యొక్క నగదు చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నారు ఈ పురాతనమైన చెట్లు ఎన్నో పడిపోతూ ఉంటే దాన్ని కూడా జేసీబీలు లేదా కట్టర్ మిషన్ చేయడం ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఆ చెట్లు తొలగించి వెంటనే రవాణాకు అనుగుణంగా అన్ని కూడా చెట్లు తొలగించి ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా విధంగా నేటి వసతులు కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం ఇటువంటి అనేక విధమైన చర్యలు ప్రజలకి ఇబ్బందులు లేకుండా చేసినా కానీ పంట నష్టం తీవ్రంగా జరిగింది కూడా నష్టపోవడం జరిగింది వర్షాల వల్ల గాలుల వల్ల ప్రధానంగా వరి పంట జరిగింది కొత్తపేట నియోజకవర్గంలో పది వేల ఎకరాలు దగ్గర దగ్గర మరి పంట నష్టం నమోదు స్వర్ణ పదమూడు పద్దెనిమిది రకాలు కూడా పది పదిహేను ఒక నెల రోజుల్లో కొంతకొచ్చేవన్నీ కూడా దెబ్బతిన్నాయి వాటి అన్నిటిని కూడా ఇన్మినేట్ చేస్తున్నారు సంప్రదిం దేవుడి ఎంత ఇచ్చినా రైతులు కష్టాన్ని తీర్చడం రైతులు కడగళ్ళు తీర్చలేం కానీ ప్రభుత్వపరంగా చేయదగ్గ సహాయం చేయాలని ఆలోచనతోటి వరి రైతుకి హెక్టార్కి మరి ఇరవై ఇరవై రూపాయలు అంటే ఎకరాకి ఎనిమిది వేల రూపాయల చొప్పున అరటి తోటకి హెక్టార్కి ముప్పై ఐదు వేలు అంటే ఎకరాకి పద్నాలుగు వేల రూపాయల చొప్పున మరి పూల తోటలు కానీ లేదా కూరగాయలు కానీ బొప్పాయి కానీ ఇటువంటి వాటికి ఎకరాకి పది రూపాయలు రూపాయల చొప్పున అందించడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది ఐదు రోజుల్లో యొక్క ఎన్యుమేషన్ పూర్తి చేసి ఆ పంపిణీ చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తా ఉంది పసుపు వంటి పంటలు కూడా రైతుతో సమానంగా పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది రైతులను ఆదుకోవడం కోసం ప్రభుత్వం దృష్టి పెట్టింది కానీ ఈ సందర్భంగా నేను గమనించింది గతంలో నేను కూడా చాలా అనుభవాలు ఉన్నాయి ఎనభై ఆరు వరదల నుంచి ప్రకృతి వైపరీత్యాల్లో నేను పాలు పంచుకుంటూ ఉన్నాను ఎనభై ఆరులో వరదలు చూసాం తొంభై ఆరులో హరికేన్ తుఫాన్ చూసాం తర్వాత వచ్చిన చాలా తుఫాన్లు చూడటం జరిగింది కానీ ఈనాడు ప్రభుత్వం వ్యవహరించిన తీరు ప్రభుత్వం స్వయంగా అందరు అధికార ఎన్డీఏ ఎన్డిఏ నేతలు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇలా ప్రధానమంత్రి గారు అందరూ కూడా స్పందించడం ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా ఈ ఉపద్రవాన్ని ఎదుర్కోవడం కోసం మానవ ప్రయత్నంగా అంటే ప్రకృతి వైపు మానవ సాధ్యం కాదు ప్రభుత్వ సాధ్యం కూడా కాదు అయినా మానవ ప్రయత్నంగా జాగ్రత్తలు తీసుకోవాలంటే వారి కుటుంబాలు వదిలిపెట్టి గత మూడు రోజులుగా గ్రామాల్లో ఉండి ప్రజలు ఎదుర్కొనే తుఫాను వస్తే ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు ఏమన్నా దృష్టిలో పెట్టుకుని చాలా కృషి చేయడం జరిగింది ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి మా ఎన్ఐఏ కూడా నేతలకు కార్యకర్తలకు ప్రధానంగా ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి చేసినటువంటి కృషికి ప్రధానమంత్రి గారు కూడా సహకారం అందించడానికి వారు అందించాలి చొరవ హృదయపరకు తెలియజేసుకుంటూ ఉన్నాను కొత్త రైతాంగాన్ని ఆదుకోవాలి వారికి ఒక్క రైతు కూడా అన్యాయం జరగకుండా అందరికీ పరమైన సహాయం అందించే విధంగా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను కలుసుకోవడం జరిగింది మరలా ఈ రోజు కూడా రైతులు కలుసుకుని అధికార యంత్రాంగంతో అందరితో మాట్లాడి ఈ యొక్క తుఫాను ప్రభావిత సమస్యలన్నింటినీ కూడా సాప్అట్ చేయడం కోసం కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉంటాను